హాయ్ interlink ఫ్యామిలీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం interlink నుంచి వచ్చిన మూడు చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ ప్రాజెక్ట్ కోర్ ఫిలాసఫీ ఏంటి, ITLX wallet create చేసిన కొత్త రికార్డులు ఏంటి, ఇంకా రాబోయే ఆ మెగా ఈవెంట్ సంగతేంటి, వీటన్నిటి గురించి ఇప్పుడు వివరంలా తెలుసుకుందాం. సరే, ఇంకా ఆలస్యం చేయకుండా సూటిగా విషయంలోకి వెళ్ళిపోదాం. కమ్యూనిటీలో చాలామందిని అడుగుతున్న ఒకే ఒక్క ప్రశ్న ఇది. మిగతా ప్రాజెక్టుల్లాగా సింపుల్ టాస్కులిచ్చి టోకన్లివ్వొచ్చు కదా, interlink ఎందుకు అలా చేయడం లేదు? అయితే ఈ ప్రశ్నకు సమాధానం interlink యొక్క కోర్ ఫిలాసఫీలోనే ఉందండి. అసలేంటా ఫిలాసఫీ? అదే నిజమైన విలువ యొక్క తత్వం. ఇక్కడ చూడండి, రెండు ప్రాజెక్టుల మధ్య ఉన్న తేడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఒకవైపు ఏదో ఒక సింపుల్ టాస్క్ చెయ్యండి, టోకెన్లు తీసుకోండి అనే ప్రాజెక్టులు, మరోవైపు నిజమైన విలువను క్రియేట్ చేసే మన interlink. అసలు ఈ తేడా ఎందుకు ఇంత ముఖ్యం? First and most important reason, ఒక టోకెన్కి నిజమైన ఉపయోగం అంటే యుటిలిటీ లేనప్పుడు అవి ఎన్ని ఉన్నా సరే అవి జస్ట్ డిజిటల్ నంబర్స్ మాత్రమే. వాటికి అసలు విలువే ఉండదు. అంటే దీని అర్థమేంటంటే మనం సంపాదించే ప్రతి ILTG token మన ఊరికే చేసిన క్లిక్స్కొచ్చేది కాదు. అది మనం ఈ నెట్వర్క్ను సెక్యూర్గా, స్ట్రాంగ్గా చేయడానికి ఇస్తున్న మన వంతు కాంట్రిబ్యూషన్కి దొరికే నిజమైన రివార్డ్. ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ టోకెన్లు సంపాదించడం చాలా ఈజీ అయిపోతే ఏమవుతుంది? అందరి దగ్గర లక్షల్లో, కోట్లలో టోకెన్లుంటే అప్పుడేమవుతుంది? సింపుల్, దాని విలువ ఒక్కసారిగా పడిపోతుంది, జీరో అయిపోతుంది. చూడండి, interlink లక్ష్యం ఏదో తాత్కాలికంగా హడావిడి చేయడం కాదు, ఒక హెల్దీ లాంగ్ టర్మ్ ఎకానమీని నిర్మించడం. ఇలాంటి సిస్టంలో బాట్స్లకు, ఫేక్ అకౌంట్స్కి అస్సలు చోటుండకూడదు, ఉండదు కూడా. అసలు మైనింగ్ ఉద్దేశం ఏంటి? చాలామందికి ఉండే అపోహ ఇది. మైనింగ్ అంటే ఏవో ఫేక్ టాస్కులు చేయడం కాదు. దాని అసలు ఉద్దేశం నెట్వర్క్ని సెక్యూర్గా ఉంచడం. ఆ ప్రాసెస్లో మనకు రివార్డ్స్ వస్తాయి, అంతే. సో మొత్తం ఈ ఫిలాసఫీని మనం ఒక్క లైన్లో చెప్పాలంటే ఇదే ఆ ఫార్ములా. అరుదుధనం ఉంటేనే విలువ, విలువ ఉంటేనే డిమాండ్. Simple and powerful. సరే, ఈ ఫిలాసఫీ అంతా బాగానే ఉంది, కానీ ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా, దీనికి ప్రూఫ్ ఏంటి అని అడిగితే ఇదిగోండి, ఇదే రుజువు. ITLX wallet లాంచ్లో మనం సృష్టించిన రికార్డులే దీనికి సాక్ష్యం. నమ్మగలరా? కేవలం 11 రోజుల్లో 2 మిలియన్ వాలెట్ అడ్రస్సులు, అంటే 2 లక్షల వాలెట్లు. ఇది మామూలు గ్రోత్ కాదు, ఒక సునామీ లాంటిది. ఇదొక ఆల్ టైమ్ రికార్డ్. అంతేకాదు, ఇప్పటి వరకు 9 లక్షల స్ప్లిన్స్ పూర్తయ్యాయి. అంటే కమ్యూనిటీ ఎంత యాక్టివ్గా ఉందో, ఎంత ఎంగేజ్డ్గా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక రివార్డ్స్ విషయానికొస్తే ఆల్రెడీ 50,000కు పైగా రివార్డ్స్ క్లెయిమ్ చేసుకున్నారు. ఇందులో బిట్కాయిన్, ఎథేరియం, USDT లాంటి మేజర్ రివార్డ్స్ కూడా ఉన్నాయి. అంటే మనం మాట్లాడుకున్న నిజమైన విలువ కమ్యూనిటీకి అందుతోందన్నమాట.
ఇంకా 19 రోజులే సమయం ఉంది. సో టైం వేస్ట్ చేయకుండా లీడర్ బోర్డులో టాప్కి వెళ్లాలంటే హెచ్సి స్కోర్ పెంచుకోవడంపై ఫోకస్ పెట్టాలి. ఇదే కరెక్ట్ టైం. అందుకే ఇంటర్‌లింక్ మనందరికీ ఏం చెప్తుందంటే, స్పిన్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, ఎదుగుతూ ఉండండి. మన యాక్టివిటీనే మన గ్రోత్. సరే, ఇదంతా ఇప్పటివరకు జరిగిన కథ. మరి ఫ్యూచర్ ఏంటి? ఫ్యూచర్లో మనకోసం ఒక మెగా సర్ప్రైజ్ ఎదురుచూస్తోంది. ఈ ఏడాది చివర్లో ఒక భారీ గ్రాండ్ ఆఫ్లైన్ మెగా ఈవెంట్ జరగబోతోంది. అసలు ఏముంటుంది ఈ ఈవెంట్లో? 1. 2025 ఇంటర్‌లింక్ జర్నీ ఎలా ఉండబోతోందో ఒక కంప్లీట్ రివ్యూ. 2. మన టాప్ అంబాసిడర్స్కి, లీడర్స్కి స్పెషల్ రికగ్నిషన్. ఇక మూడోది అందరూ ఎదురుచూసేది, భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఎక్స్ప్లోజివ్ అనౌన్స్మెంట్స్. అయితే అందరి మనసులో ఇప్పుడు ఒకే ఒక పెద్ద ప్రశ్న, ఇంత గ్రాండ్ ఈవెంట్ అసలు ఎక్కడ జరుగుతోంది? ఇంటర్లింకే మనల్ని ఈ ప్రశ్న అడుగుతోంది. సో మీ గెస్ ఏంటో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఓకే, ఈ అప్డేట్స్ అన్నీ చూశాక మనం ఒక ఫైనల్ పాయింట్కి వద్దాం. ఇంటర్‌లింక్ అనేది ఏదో సరదాకి ఆడే గేమ్ కాదు. ఇదొక డిజిటల్ ఆస్తిని నిర్మించుకోవడం లాంటిది. ఈ మాటలు గుర్తుంచుకోండి. ఇది ఫాస్ట్ మనీ ప్రాజెక్ట్ కాదు. ఇది భవిష్యత్తులో ఒక పెద్ద డిజిటల్ ఆస్తిగా మారపోయే ఒక బలమైన ఎకోసిస్టమ్. సో లిస్టింగ్ టైం దగ్గర పడుతోంది కాబట్టి కమ్యూనిటీగా మనం ఏం చెయ్యాలో క్లియర్గా చూద్దాం. 1. రెగ్యులర్గా మైనింగ్ ఆపొద్దు. 2. హెచ్సి స్కోర్ పెంచడంపై ఫోకస్ చేయాలి. 3. ITLX wallet స్పిన్స్ను వాడుకోవాలి. 4. వీలైనంతవరకు కొత్త మెంబర్స్ని రిఫర్ చేయాలి. ఫైనల్గా ఒక్క విషయం, లిస్టింగ్ చాలా దగ్గరలోనే ఉంది. ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఎక్కువ టోకెన్లుంటే భవిష్యత్తులో మనకు అంత పెద్ద బెనిఫిట్ ఉంటుంది. So keep mining, keep growing.